గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము నలభై మూడవ శ్లోకం. కామాత్మానః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. స్వర్గమునకు మించినది ఏదీ లేదనియు అదే పరమప్రాప్యమనియు వారు భావింతురు. క్షణికములైన ప్రాపంచిక భోగ ఐశ్వర్యముల యందలి ఆలోచన మనస్సును హరించును. నిరంతరము సకామ కర్మల యందే ఆసక్తిని కలిగి ఉందురు. నిన్నటి శ్లోకానికి ఈ శ్లోకము తర్వాత శ్లోకం కూడా కంటిన్యూషన్ గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు శ్లోకాలకి అర్థం తెలుసుకుంటే ఒక మంచి క్లారిటీ వస్తుంది. వివేకహీనులు ఏం చేస్తారంటే వేదములు లేదా శాస్త్రాల నుండి పై పై అర్థాలు చూసి దాని ద్వారా ఫలితం పొందగోరుతారు. అంటే ఇది చేస్తే అది వస్తుంది, కామ్యక కర్మలు చేస్తారు. మనము నిర్వర్తించే కర్తవ్యాలు కూడా ఏం చేస్తే ఏం లాభం అనే ఒక స్వార్థపూరితమైన ఆలోచన పెట్టుకుని నిర్వర్తిస్తాము. ఆధ్యాత్మిక దారిలో కూడా వెళుతూ ఏ పూజ చేస్తే ఏమొస్తుంది, ఏం చేస్తే ఏమొస్తుంది, స్వర్గం రావాలంటే ఏం చేయాలి, లేకపోతే మహాపుణ్యం సంపాదించుకోవాలంటే ఏం చేయాలి, ఇలాంటి ఏదో ఒక ఆలోచనతో సకామ కర్మ సకామ కోరికలు పెట్టుకొని కర్మ చేస్తూ ఉంటాం. వీళ్ళకు హద్దు ఏమిటి అంటే స్వర్గం. ఏవో రకరకాల పనులు చేసేసి తద్వారా పుణ్యం సంపాదించుకుంటే ఆ పుణ్యం వలన స్వర్గానికి వెళ్ళి సుఖపడతాం. స్వర్గంలో మంచి రూపం వస్తుంది, దేవతల వలె ఉంటారు, అమృతం తాగుతారు, సుఖంగా ఉంటారు. ఇవన్నీ ఉన్నాయి శాస్త్రాలు. అసలు వీటికి అంతర్గతమైన అర్థం ఏమిటి, అంతరార్థం ఏమిటి, అది అక్కర్లేదు, భౌతికమైన అర్థం. కాబట్టి స్వర్గానికి వెళ్ళాలి. అక్కడ రంభ, ఊర్వశి, మేనక కూడా ఉంటారు, తిలోత్తమ అందరూ. వాళ్ళు ఏదో నాట్యాలు అవి చేస్తూ ఉంటారు ఇంద్రుడి సభలో, ఇంద్రుడి ముందు. అవి మనం చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆనందిస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ కూడా భౌతికంగా కనిపించే అర్థాలు. అంతరార్థం ఏమిటి అది అసలు ఆలోచించమో అక్కర్లేదు మనకు. ఇప్పుడు స్వర్గానికి వెళ్ళాలంటే, నాకు ఉత్తమ గతులు కలగాలంటే ఏం చేయాలి? రకరకాల సకామ కర్మలు చెయ్యాలి, పుణ్యం మూట కట్టుకోవాలి. పుణ్యం మూట కట్టుకోవాలనే ఉద్దేశంతో పూజలు కూడా చెయ్యాలి. తద్వారా స్వర్గానికి వెళతాం. ఇంతకు మించి ఈ అజ్ఞానులు లేదా పరమాత్మ భాషలో వివేకహీనుల బుద్ధి ముందుకు వెళ్ళదు. అలాగే క్షణికములైన ప్రాపంచిక భోగ ఐశ్వర్యముల గురించిన ఆలోచన వెంపర్లాట మనస్సును హరిస్తుంది. ఇది ఈ శ్లోకంలోనే సర్వోత్కృష్టమైన విషయం. బాగా గుర్తుపెట్టుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. భగవంతుడికి చిత్తచోరుడు లేదా మానసచోరుడు అని ఒక పేరుంది. ఏమిటట?
తన భక్తుల హృదయాన్ని దోచుకునేవాడు. చిత్తము అంటే మనస్సు, మానసము అన్న మనస్సు. మానసచోరుడు చిత్తచోరుడు అంటే మనస్సులను దోచుకునేవాడు. మనసులు ఎలా దోచుకుంటారంటే ఏదైనా వస్తువు దోచుకొని దాచిపెట్టుకున్న తర్వాత వాడుకోవడానికి అంటే, ఈ భక్తుల మనస్సు ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర ఉండదు. నీ చుట్టుపక్కల అంటే కళ్ళకు కనిపించే వస్తువులు, విషయాలు, వాతావరణం, పరిస్థితుల మీద ఉండదు. కళ్ళు ఎదురా ఉండే వస్తువులు చూస్తుంటే మనసు మాత్రం పోయి భగవంతుడి దగ్గర ఉంటుందన్నమాట. మనసు ఎల్లప్పుడూ కూడా భగవంతుడి ధ్యానంలో ఉండదు, పరధ్యానంలో ఉండదు, భౌతిక ధ్యానంలో, సంసార ధ్యానంలో ఉండదు అనమాట. అంటే ఏమిటి, ఆ భక్తుడు ఇక్కడ ఉన్నాడు, మనస్సు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి ఉంది. నిరంతరం మనసులో భగవంతుడే ఉంటాడు అనమాట. తన భక్తుడి మనస్సు భగవంతుడి వలన భగ ఆధీనమైపోయింది కాబట్టి భగవంతుడికి చిత్తచోరుడు లేదా మానసచోరుడు అని పేరు. అలా ఎవరైనా భక్తులు ఉన్నారంటే భక్తిలో ఒక మంచి స్థాయికి, ఒక పరాకాష్ఠకు చేరారు, పరమ భాగవతోత్తములు అని అర్థం. కానీ ఇక్కడ పరమాత్ముడు చెప్తుంది ఏంటో తెలిసిన, మనసట భౌతికమైన విషయాలకి, సుఖ ఐశ్వర్యాలకు వాటి మీద ఆలోచనలు పోయి వాటి ద్వారా దొంగిలించబడుతుందట. వాటికి ఆధీనమైపోయింది మనస్సు. అంటే భక్తులు కాని వాళ్ళు, భాగవతులు కాని వాళ్ళు, మిగతా వాళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే మనసు ద్వారా నిరంతరం ఏదో చింత, అది పొందలేకపోయాను, ఇది అనుభవించలేకపోయాను, ఈ రోజు అలా అయింది, నాకేదో జరిగింది, నేను ఏదో చేయాలనుకున్నా చేయలేకపోయాను, ఏదో అయింది, నేను చేయాలనుకుంటుంది ఎప్పుడు చేయగలను, నేను ఎప్పటికి పొందగలను, ఎప్పటికి అనుభవించగలను, నేను కావాలనుకున్నది ఎప్పుడు కోరుకోగలను, ఎప్పుడు దక్కించగలను, ఎప్పుడు అనుభవించగలను, ఎలా కాపాడుకోగలను, దీని మీదే నిరంతరం మనసు నడుస్తూ ఉంటుంది. ప్రాపంచిక భోగైశ్వర్యములందరి ఆసక్తితో వివిధ సకామ కర్మలు చేస్తారు. వాటి మీద ఆసక్తి మనసుకు ఉండిపోయి అవి తీరడము కోసమనేసేసి కోరికను, ఫలమును ఆశించి పనులు చేస్తారు. అంటే నిష్కామ కర్మ చేయరు. ఫలాలు ఆశించి ఆధ్యాత్మికత పేరుతో పూజలు చేస్తారు, నిష్కామంగా పూజ కూడా చేయరు. భగవత్ కైంకర్యార్థం భగవత్ ప్రీత్యర్థం పూజ చేయము, భగవత్ కైంకర్యార్థం భగవత్ ప్రీత్యర్థము కర్తవ్య కర్మ కూడా నిష్కామంగా నిష్కపటంగా చేయం. ఒక పని చేశామంటే నాకేమొస్తుంది, ఏమొస్తుంది, ఏమొస్తుంది. చివరికి ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెడితే కూడా నాకు పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో పెడుతూ ఉంటే పుణ్యము అంతే. అంటే ఒక మంచి పని చేసినా కూడా పుణ్యం కావాలనే స్వార్థంతో చేయడం కూడా దోషభూయిష్టమైన చర్య కాదా? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టేటప్పుడు ఏం ఆలోచించాలి? అరేరే నాలాంటి వాడే ఆకలితో మలమలా మాడుతున్నాడు, మనమైతే మన వాళ్ళైతే అలా ఉండగలుగుతారా? అంత పెట్టి పెట్టడన్నం వాళ్ళ కడుపు కూడా నింపుతాం. ఇది లేదు భగవంతుడిని చూస్తావా, అరే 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 పాపం వాడు బాధపడుతున్నాడు, భగవంతుడు అందరిలో ఉంటాడు కదా, వీళ్ళు ఆకలితో మాడుతున్నారంటే భగవంతుడు మాడుతున్నట్లే కదా. వాడికి అంత అన్నం పెడితే ఆ సర్వేశ్వరుడు సంతోషిస్తాడు. ఈ భావనతో, భగవత్ కైంకర్య భావనతో చేయడం. మానవత్వము లేదు, భగవత్ కైంకర్య భావంతో చేసేది లేదు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే పుణ్యం వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు ఆ పుణ్యం కోరి నువ్వు అంత అన్నం పెడుతున్నావు. ఇది స్వార్థమా కాదా? స్వార్థమే. ఆరంభంలో ఇలాంటి ఆలోచనలు ఉన్నా నిదానంగా నీ సాధన ద్వారా నాలుగు మెట్లు ఎక్కి భగవత్ కైంకర్య భావనతో నువ్వు చెయ్యి, పరమాత్మ ప్రీత్యర్థముని చెయ్యి, నా ధర్మం అనుకో నువ్వు చెయ్యి. అరే వాళ్ళ పరిస్థితిలో నేను ఉంటే నా పరిస్థితి ఏమిటి? ఈ విధమైన ఆలోచనతోటి మానవతావాదంతో చెయ్యి. ఇవి వదిలేసి ఏదో ఫలితం వస్తుందని వెంపర్లాడుతూ చేసే కర్తవ్య కర్మలు, వెంపర్లాడుతూ చేసే ఆధ్యాత్మిక సాధనల పేరుతో ఈ పూజలైతేనేమిటి, ప్రక్రియలైతేనేమిటి, ఇవన్నీ కూడా నిన్ను ఆ మెట్టు దగ్గరే ఉంచుతాయి తప్ప మెట్లు ఎక్కించలేవు. నిన్ను నీకు నీ జీవితానికి అభ్యుదయం కలిగించలేవు, నీ ఆత్మను బాగు చేయలేవు. క్రియా విశేష బహుళ భోగైశ్వర్య గతిం ప్రతి. దేనికి ప్రతి? భోగైశ్వర్య గతిం ప్రతి. మనసు ఎప్పుడు కూడా భోగాల మీద, ఐశ్వర్యాల మీద వాటిని పొందాలి, లేదంటే స్వర్గాన్ని పొందాలి. ఈ పొందాలంటే ఏం చేయాలి? ఇదే ఆలోచనలో ఉంటారు. మనసు ఇదే ఆలోచనల చేత హరించబడి ఉంటుంది. ఈ ఆలోచనల చేత మనసు హరించబడి ఉన్నంత వరకు కూడా నీవు సంసార కూపములో ఇరుక్కుపోయి ఉన్నావు అని అర్థం. బాగుపడలేవు అని అర్థం. బాగుపడటానికి ప్రయత్నం కూడా చేయట్లేదు అని అర్థం. ఎప్పుడు ఈ పరిధి దాటి ఆలోచనలో ముందుకు వెళ్ళి భగవంతుడి చేత నీ మనసు హరించబడుతుందో ఆ రోజు నీవు బాగుపడ్డావు, నువ్వు తరించావు, నీ ఆత్మోద్ధరణ సాధ్యమైంది అని అర్థం. చెప్పడం వరకే భగవద్గీతలో భగవానుడి పని. ఏం చేయాలి, ఏది నచ్చింది, ఏది ఆచరించాలి అనేది సాధకులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.